హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గల్లంతు కావడం నూట డెబ్బై ఐదుకు ఖాయమని, వైఎస్ఆర్సీపీ స్థానాలను కైవసం చేసుకుంటుందని మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని బసిరెడ్డిపల్లి గ్రామాల్లో మన ఊరు మన శివన్న కార్యక్రమంలో భాగంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి నందినీలకు నాయకులకు భారీ గజమాల వేసి స్వాగతం పలికారు. మహిళలు ఆరతులిచ్చి పూలు జల్లుతూ గ్రామంలోకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఇచ్చిన మాటకు కట్టుబడి మీకు మేలు జరిగితేనే ఓటు వేయండని అడిగే దమ్మున్న నాయకుడు దేశ చరిత్రలో ఒక్క సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు మూడు జెండాలు పట్టుకుని మళ్లీ ప్రజలను మోసం చేసేందుకు బయలుదేరాడని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. చెప్పింది చేయకపోవడమే చంద్రబాబు నైజమని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటమే జగనన్న నైజమని చెప్పారు. జరగబోయే ఎలక్షన్లో ఫ్యాను గుర్తుకే ఓటు వేసి అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవడమే మన లక్ష్యమని తెలిపారు. అలాగే దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తాను, మీరందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. మనం అధికారంలోకి రాగానే ప్రతి గ్రామాల్లో సీసీ రోడ్లు, సైడ్ కాల్వలు పూర్తి చేస్తామని తెలిపారు.
ఈరోజు ఈ గ్రామానికి వచ్చినప్పటి నుంచి చక్కటి చిరునవ్వుతో, గుండె నిండా అభిమానంతో, మనస్సు నిండా మమకారంతో స్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, ఆ పూల వర్షం కురిపించిన అక్క చెల్లెలతో పాటు ఆ పిల్లలందరికీ, మీరు పూలు వేసినా దెబ్బలు తగిలినా ప్రేమతోనే ఉన్నాయి కానీ ఎక్కడా దెబ్బలు తగిలినా ప్రేమతో. బసిరెడ్డిపల్లి అంటే ఆ రోజు రాజశేఖర్ గారు అడ్డా, ఇప్పుడు జగన్మోహన్ గారు అడ్డా. రాజశేఖర్ గారు తదనంతరం మొట్టమొదటి ఇంత పెద్ద మందిరం ఏర్పాటు చేసిన మన కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ మందిరం ఏర్పాటు చేసింది ఇదే. రాజశేఖర్ గారి విగ్రహం తీసుకొచ్చి మందిరం ఏర్పాటు చేశారు. ఇంత మంచి ప్లేస్ ఏర్పాటు చేశారంటే బసిరెడ్డి నియోజ బసిరెడ్డిపల్లి గ్రామానికి రాజశేఖర్ గారి మీద ఎంత ప్రేమ అని చెప్పేసి అభినందిస్తున్నాం మీ అందరినీ. అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి కూడా నాన్నగారితో పాటు బూచేపల్లి సుబ్బారెడ్డి గారితో పాటు కలిసిమెలిసి అడుగులు వేసిన ప్రతి అడుగు మళ్ళా జగన్మోహన్ గారితో చూ జగన్మోహన్ గారితో నడుస్తూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైపు చూసి మళ్ళా జగన్మోహన్ గారు అనౌన్స్ చేసిన తర్వాత నాతో పాటు నడిచిన అక్క చెల్లెలందరికీ, నాయకులందరికీ, మన సీనన్నకి, గోపాల్ గారికి, ఈసీ అన్నకి, తిరుపతి రెడ్డి గారికి, గోపాల్ గారికి, ఇక్కడ వచ్చేసిన మిగిలిన గ్రామ ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు. నేను మాట ఇచ్చాను, కరోనా వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినా నేను ఇచ్చిన ప్రకారం నా మా మా హామీ ప్రకారం పేద ప్రజల అకౌంట్ లో డబ్బులు వేస్తూ పేద ప్రజలందరినీ, రైతులందరినీ, మహిళలందరినీ సొంత కుటుంబ సభ్యులాగా భావించి వాళ్ళందరికీ చేదోడు కానీ, ఆసరా పథకాలు కానీ, నాడు నేడు కానీ, అమ్మఒడి పథకాలని సుమారుగా ప్రతి అకౌంట్ లో లక్ష నుంచి ఐదు రూపాయలు ఐదు లక్షల రూపాయల వరకు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేసి.
మనూరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు దర్శి నియోజకవర్గం పార్టీ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి లింగాయమ్మ తల్లిగా మరియు నందినికి భర్తగా ఈ బసిరెడ్డిపల్లి గ్రామానికి శివన్న అడుగు పెట్టడం చాలా సంతోషదాయకరం. బసిరెడ్డిపల్లికి శివన్న గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. శివన్న ఎంత మంచివాడంటే దర్శి నియోజకవర్గంలో శివన్న పేదల పాలిటి పెన్నిధి, మంచి హృదయం గల నేత, విద్యావంత, సానుభూతి హృదయం గల నాయకుడు శివన్న. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ప్రపంచంలో ఎవరు చేయని విధంగా బెస్ట్ సీఎం గా అభివృద్ధి పథకాలు ప్రయాణిస్తూ ఈ రోజు మన ఊరు తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఊరే తీసుకుందాం, మన ఊరు ఎంట్రన్స్ లోనే స్కూల్ ఉంది. ఆ స్కూల్ గతంలో ఏ విధంగా ఉండేది, ఈ రోజు ఏ విధంగా ఉంది? అదే విధంగా మన పనులు కావాలంటే సైడ్ శివన్న కొడుక వన్ సైడ్ ఓటేసి ఒక గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి, రెండో గుర్తు ఇప్పుడే అనౌన్స్మెంట్ చేశాడు మన ఎంపీ గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని.